Yes, చూస్తున్నారు కదా ఈ జనము, ఈ సందడి, ఇదంతా మొత్తం సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో నేను కేశంపేట మండలంలోని కొండారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాను. కొండారెడ్డిపల్లి గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి పల్లె ఆనంద్ పోటీ చేస్తున్నారు. ఆయన గత ఆ పల్లె ఫ్యామిలీ 15 ఏళ్ళుగా కొండారెడ్డిపల్లిలో సర్పంచ్గా సేవలు అందిస్తా ఉన్నది. మరి చూద్దాం ఈ జన సందోహం ఇదంతా ఈసారి కూడా ఆయనకే మద్దతు ఉంటుందా లేదా అనేది ఆయనే అడిగి తెలుసుకుందాం. ఆనంద్ గారు నమస్తే, మనం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎట్లా నడుస్తుంది మీ క్యాంపెయిన్?
చాలా బాగా నడుస్తుంది, సూపర్.
ఏమంటారు జనం? మీరు ఆల్రెడీ మీ ఫ్యామిలీ 3 టర్మ్స్ చేసింది, 4th term కూడా మీకే బలమైన మద్దతు కనిపిస్తా ఉంది. ఏంది ఇదంతా మీ ప్రేమనా లేక మీకు మీ రాజకీయ పట్టా ఇది?
లేదు లేదు, ప్రేమ, అభిమానం, అనురాగం, మేము చేసిన వర్క్స్ కానీ, ప్రజలతోటి ఉన్నటువంటి మా సంబంధాలు, మా అమ్మ నాన్నగారితోటి ఉన్నటువంటి సంబంధాలు మా వరకు వచ్చినాయి. సేమ్ టైము మా మీద అభిమానం ఎక్కువ ఉంది మా ప్రజలకి. అది
నార్మల్గా తెలంగాణ పొలిటికల్ సినారియో ఎట్లా ఉంటుంది అంటే విలేజెస్లో కానీ రాష్ట్రం మొత్తం కానీ 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత సహజంగా ఒక వ్యతిరేకత వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మార్పు కోరుకుంటూ ఉంటారు ప్రజలు. కానీ 10 ఏళ్ళు మీరు పనిచేసారు, మూడోసారి కూడా మీకు అవకాశం ఇచ్చారు, నాలుగోసారి కూడా జనం అంతా మీ వైపు కనిపిస్తూ ఉన్నారు. ఏంది ఇదంతా, దీనికి రీజన్ ఏమంటుంది?
వర్క్ మేజర్గా ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా కానీ మేము ముందుంటాం. ఇప్పుడు సర్పంచ్ అనే వ్యక్తి ప్రజలకు అనుకూలంగా ఏ టైంలో వాళ్ళకు ఏ కష్టం వచ్చినా కానీ ఉండేటటువంటి వ్యక్తులను దగ్గర తీసుకుంటారు. సేమ్ టైం మేము కూడా ప్రజలకు అదే చేసినాం కాబట్టి మమ్మల్ని కొంచెం దగ్గర తీసుకుంటున్నారు. అది
మొన్నటిదాకా మీ తమ్ముడు ఉండే సర్పంచ్, ఈసారి మీరు పోటీ చేయడానికి అనేది ముగ్గురు పిల్లల్ని ఇబ్బంది ఎత్తేయడమా, మరి ఏదైనా కారణం ఉందా?
సేమ్ అదే, నాకు ముగ్గురు పిల్లలు ఉండడం వల్ల ఇబ్బంది అయింది లాస్ట్ టైమే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఇది తీసేయడం వల్ల మాలాంటి వాళ్ళకి, ఎందుకంటే మేము ప్రజల మనుషులం కాబట్టి మాలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి గవర్నమెంట్ మాత్రం మంచి డిసిషన్ తీసుకుంది. సో ఇప్పుడు నాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి మా ప్రజలు ఏమన్నారు అంటారంటే, 20 సంవత్సరాల దగ్గర దగ్గర ఊరికి సేవ చేసినావు, ఇప్పుడు నీకు టైం వచ్చింది, మేము అందరం కలిసి నిన్ను గెలిపించుకుంటాం, ఇంకొక 5 ఏళ్ళు నువ్వు పని చేయగలుగుతావు, గవర్నమెంట్ కూడా ఉంది కాబట్టి మీతో మా సేవలను వినియోగించుకోవడానికి వాళ్ళు నన్ను నిలబెట్టారు.
మీరు ఎప్పుడు సర్పంచ్గా పోటీ చేసినా మీరు అపోజిషన్గానే ఉన్నారు, కానీ మరి ఈ డెవలప్మెంట్ ఎట్లా జరిగింది అధికార పార్టీ మీ వైపు లేకపోయినా కూడా?
అంటే కొన్ని డెవలప్మెంట్స్ మా సొంతంగా చేయడం జరిగింది. కొన్ని మ్యాక్సిమం అయితే ఏదైతే రోడ్లు, డ్రైనేజ్ వచ్చే వరకు గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులను సక్రమంగా వినియోగించడం. సపోజ్ గవర్నమెంట్ నుంచి ఏదైతే ఫండ్స్ మన గ్రామ పంచాయతీకి వస్తాయో ఆ ఫండ్స్ని కరెక్ట్ ఉపయోగించడము, దాంతోపాటు తక్కువ పడితే మేము కూడా వేసి చేయడం జరిగింది. కానీ రోడ్స్ విషయంలో వస్తే మాత్రం ఖచ్చితంగా మేము మా సొంత నిర్ణయం తీసుకున్నాం, సొంతంగా చేయడం జరిగింది.
నార్మల్గా నేను చాలా విలేజ్ తిరిగినా ఎవరైనా డెవలప్మెంట్ అంటే మొత్తం నేనే చేసిన ఆయనే పెట్టాను, మీరు మాత్రం గవర్నమెంట్ కూడా చేసింది మీరే అని చెప్తా ఉన్నారు. అంటే ఈసారి అంటే ఇప్పుడు మళ్ళీ గెలిస్తే ఏం చేయబోతా ఉన్నారు? అంటే ఏమైనా ఉన్నాయి ఇంకా డెవలప్మెంట్ వర్క్స్ చేయాల్సినవి?
ఉన్నాయి ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నాయి. మన ఇప్పుడు ఏంటంటే మన ఎమ్మెల్యే గారు నాకు బాగా ఇద్దరి మధ్యలో మంచి బాండింగ్ ఉంది. సో ఆయన కొన్ని హామీలు నాకు ఇవ్వడం జరిగింది.
మాకు ముఖ్యంగా ఏంది అంటే స్కూల్ ఏదైతే 7th నుంచి 10th వరకు నేనే చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని ఒక ప్రైవేట్ స్కూల్ మాదిరిగా చేయాలనే ఒక ఆశ ఉంది. ఒక బ్యాంకు ఇంతకుముందు ప్రయత్నం చేసినాం, ఎస్బీఐ బ్యాంక్ గురించి నేను ప్రయత్నం చేసిన, కానీ కాకపోతే అది అనివార్యకాల హెడ్ క్వార్టర్కే ఇస్తాము, ఇది గ్రామ పంచాయతీ అన్నట్టుగా హెడ్ క్వార్టర్లో వేయడం జరిగింది. కనీసం ఒక చిన్న బ్యాంక్ అన్న ఏదన్నా ఒకటి అరేంజ్ చేసుకోవాలి. తర్వాత మేజర్ వర్క్ ఏంటంటే మా ఊర్లో ఉన్నటువంటి మహిళలకి బయటికి పోకుండా ఒక హాస్పిటల్, మంచి హాస్పిటల్ కట్టించాలి. దాని గురించి ప్లేస్ కూడా తీసి పెట్టడం జరిగింది. మా సొంతంగానే తీసినాం అది కూడా.
అంటే మీరు కట్టిద్దాం అనుకుంటున్నారా లేక గవర్నమెంట్ నుంచే?
లే, ఇప్పుడైతే బిల్డింగ్ మాత్రము గవర్నమెంట్ నుంచి తీసుకు, ఎందుకంటే గవర్నమెంట్ ఉంది కదా, గవర్నమెంట్లో ఉన్నాం కదా, కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి బిల్డింగ్ మాత్రం ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ద్వారానే, ప్లాట్ మాత్రం మేము ఇస్తున్నాం అది. దాంతోపాటు మాకు మేజర్గా పెద్ద చెరువు ఉంది. పెద్ద చెరువు గురించి మేము ఒక ఏమనుకున్నామంటే దాన్ని మినీ ట్యాంక్ బండ్ టైప్ చేస్తే పక్కకే దేవాలయం ఉంది, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది, ఆ దేవాలయానికి అటాచ్ ఉంది అనమాట. సో ఇవి ఎప్పుడైనా వర్షం పడి నీళ్ళు వచ్చినప్పుడు బ్రిడ్జి మీదకి ఎక్కాలి అంటే, కట్ట మీదకి ఎక్కాలి అంటే చాలా ఇబ్బందులు, అంటే వాగు దాటిపోవాలంటే ప్రజలు పోయి హ్యాపీగా చూడాలి అంటే చూడలేకపోతారు. సో మా ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది మేము, అన్న ఇట్లా బ్రిడ్జ్ కావాలి మాకు దీనికంటారంటే ఒక 60% వర్క్ కూడా అయిపోయింది. మోస్ట్లీ ఒక 6 నెలల దానికి టెండర్ పడుతుంది. అందుకు మా ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం మా గ్రామం తరపు నుంచి. సో ఇలాంటి కొన్ని వర్క్స్ ఉన్నాయి. ఇంకా ఒక 30% మాత్రమే వర్క్ ఉంది. ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఈ ఇప్పలపల్లి నుంచి కొండారెడ్డిపల్లికి ఒకప్పుడు ఒక మట్టి రోడ్డే ఉండే, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ హయాంలోనే జరిగింది అది?
అవును, BT road. Same time Keshampet నుంచి కూడా రోడ్ లేకుండా మేము వచ్చేసరికి కేశంపేట నుంచి రోడ్ తెచ్చుకున్నాము. Same time Ippalapalli to Kondareddipalli road తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇప్పలపల్లి నుంచి రీబీటీ పెట్టినాము. సేమ్ టైం కొండారెడ్డిపల్లి నుంచి చిన్నరేవల్లి శివారు వరకు మళ్ళీ బీటీ పెట్టినాము. త్వరలోనే అది కూడా శాంక్షన్ ఇస్తున్నారు. అది
కొండారెడ్డిపల్లి వాసులు బేసిక్గా షాద్నగర్ రావాలంటేనే అసలు ట్రాన్స్పోర్ట్ కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు హైదరాబాద్కే బస్సులు పోతా ఉన్నాయి. అంటే అది ఎవరి కృషి వల్ల వచ్చింది?
అది నా కృషి వల్లనే. అంటే నేను ఏదో గ్రేట్ అని చెప్పట్లేదు, ఒక సంవత్సరం కష్టపడ్డా, నాకు తెలుసు కాబట్టి. మా వాళ్ళు ఏంటంటారంటే కనీసం షాద్నగర్ కూడా పోలేని పరిస్థితిలో ఫలక్నామా డిపో మేనేజర్ గారు నాకు కొంచెం సహకరించారు. ఆయనతో కొంచెం నాకు ఫ్రెండ్షిప్ ఏర్పడడం వల్ల సేమ్ టైం ఇక్కడ రామ్మోహన్ రావు సార్ అని ఉండే, ఆయన రిటైర్డ్ ఉండే, ఆయనను పట్టుకొని అక్కడ ఉన్నటువంటి మేనేజర్ దగ్గరికి పోయి ఆయనతో ఫ్రెండ్షిప్ చేసుకొని ఫస్ట్ బస్సు ఫలక్నుమా నుంచి, ఫలక్నుమా డిపో నుంచి కొండారెడ్డిపల్లికి తెచ్చుకోవడం జరిగింది. సేమ్ టైం దానికి టైమింగ్ కూడా ఏం చేసినామంటారంటే మా మహిళలకు డెలివరీ ప్రాబ్లం జరగొద్దనే ఉద్దేశంతో మార్నింగ్ అవర్స్లో మబ్బుల వెళ్తే చక్కగా జజికానా దగ్గరికి వెళ్తారు. అక్కడ మళ్ళీ మెడికల్ అన్ని ట్రీట్మెంట్ అంతా చూయించుకొని సేమ్ మళ్ళీ రిటర్న్ బస్ మాట్లాడతారు. సేమ్ మళ్ళీ వేరే బస్కు ఒక 2-3 గంటల టైం లోపల సేమ్ బస్ వస్తే దిగుతారు. అంటే సేమ్ ముఖ్యంగా ఇది మహిళల గురించి ఆలోచన చేసినటువంటి ప్లానింగ్లో బస్సులు వేయించుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళే మళ్ళీ మమ్మల్ని పిలవడము, మీకు ఇంకా బస్సులు కావాలన్నా ఇంత మంచి అంటే సక్సెస్ చేసినాం. స్టార్టింగ్లో బస్సు నడిపేటప్పుడు పబ్లిక్ ఎక్కలేదు, ఎక్కకపోతే మేము పబ్లిక్ని ఎక్కించి అలవాటు చేసుకోవడం వల్ల దగ్గర దగ్గర 6-7 బస్సులు ఇప్పుడు మా ఊరికి రావడం జరుగుతుంది. 2 బస్సులు అయితే ఒక బస్సు మా ఊరి మీదకి పోయి ఇంకో ఊర్లో వంతది, ఇంకొక బస్సు అంటే ఇక్కడ నుంచి తెచ్చుకున్నాం, కేశంపేట రూట్లో ఒక బస్సు తెచ్చుకున్నాము. ఇక్కడ నుంచి మన షాద్నగర్ రూట్లో లేదని చెప్పి పాపిరెడ్డిగూడెం నుంచి కూడా ఒక బస్సు తెచ్చుకొని మా దగ్గరనే నైట్ అవుట్ చేసుకున్నాం.
15 ఇయర్స్లో ఎన్ని పనులు చేసేది ఇవన్నీ జనాలకి చాలా మందికి మేజర్ అంటే ఊర్లో రెండు వర్గాలు ఉంటాయి ఎట్లయినా సరే, ఏ ఊరైనా అది కామన్గా తప్పదు. మెజారిటీ జనానికి మీరు చేసిన పనుల గురించి అవగాహన ఉందా లేదా?
100% అవగాహన ఉంది. అసలు ఇప్పుడు నాకు ఆపోజిట్ నిలబడేటోళ్ళకు కూడా ఇంకా ఎక్కువ అవగాహన ఉంది. కాకపోతే ఏంటి అంటారంటే వాళ్ళు ఏదో నిలబడాలనే ఒక ఉద్దేశంతో నిలబడరు, కానీ ప్రజలందరూ ఏకదాటిగా అందరు అభిమానం ఉంది, అందరికీ ఇష్టం ఉంది కాబట్టి నిలబడరు.
అంటే ఇప్పుడు మొన్నటిదాకా నామినేషన్స్ మాత్రం ముగ్గురు వేసారు, కానీ సింబల్స్ వచ్చేసరికి ఒకరు విత్డ్రా చేశారు. అది మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
అంటే అది నాకు ప్లస్ మైనస్ గురించి ఆలోచన అయితే మేము ఇంతవరకు చేయలేదు. ఆయన వేసిండు, మరి ఎందుకు విత్డ్రా చేసుకుంటా కూడా మాకు ఐడియా లేదు. మరి చూసుకోవచ్చు, ఎందుకంటే ఆనంద్ బలం ఇంత ఉంది, ఈ బలంలో మనం ఎందుకు అనుకున్నాడో ఏమో మనకైతే ఐడియా లేదు. విత్డ్రా చేసుకున్నాడు. మాకు ప్రజల బలం బాగుంది, ఎవరు ఆపోజిట్ చేసినా వేయకున్నా ఏం చేసినా కూడా ప్రజాబలం ఉన్న వ్యక్తిని, ప్రజల్లో ఉండే వ్యక్తిలో మేము ఏదో వేసినాం, నామినేషన్ వేసినాం, సర్పంచ్ గెలిచినాం, బయటపడ్డాం అని కాదు. 24 గంటలు సర్వీస్ చేస్తాం. ఖాళీ పండుకున్నప్పుడు చెప్పలేం కానీ సర్వీస్ చేస్తాం ఖచ్చితంగా. ఆ సర్వీస్ గురించే ఇదంతా. అది
ఇంకా ఈసారి ఏం చేయబోతా ఉన్నారు అంటే ఈసారి కూడా మీకు అవకాశం ఇస్తే గ్రామాన్ని ఇంకే విధంగా ముందుకు తీసుకెళ్తారు
చెప్పి నేను ఇంతకు ముందు కూడా నిలబడ్డప్పుడు ఎప్పుడు కూడా హామీ ఇవ్వలేదు. మేము ఇది చేస్తా అది చేస్తా ఓ ఏదో వచ్చేసి అని మాట ఇచ్చి మళ్ళీ మాట తప్పడం అనేది మా ఇంట వంట లేదు. కాబట్టి చేసే పనులు చాలా ఉన్నాయి. చాలా అంటే ఒక 30% వర్క్స్ ఉన్నాయి. ఆ వర్క్స్ మాత్రం కంప్లీట్ చేస్తాం. గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి నిధులను కరెక్ట్ తీసుకొచ్చి గ్రామానికి సరి అయిన ఖర్చు పెడితే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రకాష్ రాజ్ అనే ఒక సినీ నటుడు దీన్ని దత్తత తీసుకున్నారు. ఆయన హయాంలో ఏమైనా జరిగిందా? అప్పుడు కూడా మీరే సర్పంచ్గా ఉన్నారు కదా.
లే చాలా వరకు జరిగింది. పాపం సారు చాలా కష్టపడ్డారు మా ఊరి గురించి. 2 సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఆ 2 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 60-70 లక్షల వరకు ఖర్చు పెట్టిండు. మేజర్గా ఏముండే అంటారంటే వాటర్ ప్రాబ్లం విపరీతంగా ఉండే ఆ రోజుల్లో. 2 బోర్లు వేయించి వాటర్ వస్తుంది అనుకుని చెప్పి ఆ వాటర్ని అంతా ఒక దగ్గర డంప్ చేసి, ఆ డంప్ చేసినటువంటి వాటర్ని మళ్ళీ ట్యాంకీలకు ఎక్కించి ఆ ట్యాంకీ ద్వారా నీళ్లు దాపాలి ప్రజలకంటని చెప్పి ఏదైతే అనుకున్నామో అలా కొంచెం వెనక ముందు అయినా కానీ అది కాలేదు. కానీ ఇప్పుడు ఒక మహిళకు ఒక ఇల్లు కట్టించిండు, ముస్లిం మహిళకు ఒక ఇల్లు కట్టించిండు. సేమ్ టైము ఏదైతే గవర్నమెంట్ మనకి 12,000 రూపాయలు ఏదైతే మరుగుదొడ్లకు ఇచ్చిందో అవి సరిపోకపోతే ఆయన కూడా కొంతమంది దగ్గర దగ్గర 100 మంది వరకు 4-4 వేలు ఆయన చేతుల ద్వారా ఇచ్చిండు. మెడికల్ క్యాంపులు వేయించిండు. ఎవరికైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్ సన్ రైజ్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించిండు. ఒక ఆపరేషన్ కూడా మేజర్ ఆపరేషన్ చేయించిండు, చేసిండు ఆయన సాధ్యమైనంత వరకు. ఆయనకు ఇప్పుడు ఏంటంటారంటే కొండారెడ్డిపల్లికి ఆయన చేయాల్సినంత అవసరం లేదు కదా, కానీ ఆయన సొంతంగా చేసిండు, బాగా చేసిండు. ఆయనకు కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు.
అంటే ఈసారి ఎంత మెజార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఆపోజిషన్లకు డిపాజిట్ వస్తుందో రాదో అనే ఉద్దేశంతో.
లాస్ట్ టైం కొంత ఇష్యూ జరిగింది కదా పోలింగ్ అప్పుడు, దాని గురించి అంటే ఆ క్వశ్చన్ అడగాల్సి వచ్చింది.
లాస్ట్ టైము యాక్చువల్గా వాళ్ళు రాంగ్ రూట్ ఆలోచన చేశారు. మాకు 163 ఓట్ల మెజార్టీ ఉంది. కాకపోతే ఏంది అంటే వాళ్ళు మరి ఎందుకు ఆలోచన వచ్చిందో, ఇష్యూ ఏం జరగలేదు ఇక్కడ. వాళ్ళు మరి ఎందుకు ఆలోచన వచ్చిందో తెలియదు. కోర్టు వరకు పోయింది, కోర్టులో కూడా ఆర్డర్ కాపీ వచ్చింది, మేము దానికి ఓకే అన్నాము. కానీ కొంచెం ఆలోచన విధానం తప్పు జరిగింది వాళ్ళది అక్కడ. అంటే
ఫైనల్గా కొండారెడ్డిపల్లి ప్రజలకు ఏం చెప్తారు, ఏం అపీల్ చేస్తారు?
3 సార్లు, ఒకసారి మా అమ్మగారికి ఛాన్స్ ఇచ్చినారు, రెండోసారి మా మిత్రునికి ఎస్సీ రిజర్వేషన్లో మా మిత్రుని సర్పంచ్ చేసినారు, మూడోసారి తమ్ముని భార్యను సర్పంచ్ చేసినారు. ఎక్కడ కూడా మా గ్రామ ప్రజల తల ఎత్తుకునే పని చేసినాం కానీ తల దించుకునే పని చేయలేదు. మా గ్రామం నుంచి ఇంతమంది మహిళలు, వాళ్ళకి చుట్టాలు ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి చుట్టాలు ఉంటారు. ఎక్కడ పోయినా ఏ ఊరికి పోయినా కొండారెడ్డిపల్లి నుంచి వచ్చినాము అంటారంటే కాస్త కూర్చోబెట్టి మాట్లాడే విధంగా డెవలప్ చేసినాం, మాట్లాడే విధంగా చేసినాం. కాబట్టి వాళ్ళందరూ అంటే మీరు పలానా సర్పంచ్కి ఓటేసిరు, చాలా బాగా మంచి పని చేసిరు అనే విధంగా చేసినాం. గాయనకి ఎందుకు అనే విధంగా చేయలేదు. మా ఊరి గ్రామాలు ఎవరైనా సరే బయటికి వెళ్తే ఎక్కడ వెళ్ళినా సరే కొండారెడ్డిపల్లి అంటారంటే ఓహో మీరు కొండారెడ్డిపల్లి జర్షేపు కూర్చోనమ్మా, జర్షేపు నిలబడినమ్మా, బాగుంది మీ ఊరు, మీ ఊరికి రావాలనుకుంటున్నా, ఈ విధంగా చేసినాం కాబట్టి వాళ్ళందరూ మన ఎంబడి ఉంటారని మనం అనుకుంటున్నాం.
దర్శన్ గారు చెప్పండి, ఎట్లా ఉంది కొండారెడ్డిపల్లిలో ఇప్పుడు మీరు ఎట్లా ఎంత మెజార్టీతో గెలుస్తాం అనుకుంటా ఉన్నారు?
మేమైతే ఒక 400 మెజార్ తోటి గెలవాలని అందరం ఆనందన్న గారికి సపోర్ట్ చేయగలిగి జరిగింది.
అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకెంత ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేయబోతున్నారు? ఎమ్మెల్యే ఇప్పుడు మీ పార్టీ ఉన్నారు, మీ తమ్ముడు కూడా మార్కెట్ డైరెక్టర్ ఉన్నాడు కదా.
ఇప్పుడు కరుణాకర్ మా తమ్ముడు మార్కెట్ డైరెక్టర్, నేను గ్రామ అధ్యక్షుడిని. కాంగ్రెస్ ప్రభుత్వము రన్నింగ్లో ఉంది కాబట్టి ఎందుకన్నా ముందుకు కూడా పోవాలని ఆనంద్ తోటి ఇది అవుతుందని ఆయన కూడా మమ్మల్ని కూడా మనల్ని కాదనకుండా ఏం చేస్తలేడు, మనం తీసుకొని ముందుకు వెళ్తున్నాడు. మేము కూడా ఆయనతో వెళ్తున్నాం, ముందుకు వెళ్తున్నాం. మేము కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఒక 50 ఏళ్ళ 60 ఏళ్ళ చరిత్ర. మేము లాగుతోటి నెంబర్స్ అయినా మా దాంట్లో ఉన్నాం. శంకరన్న బాగా కొండారెడ్డిపల్లికి బాగా పనిచేసిండు. ఇక ఆయన దేవుడు ఇది చేసిండు కాబట్టి ఇలా తమ్ములను కూడా ముందుకొచ్చి ఆ పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోవాలని చాలా సహకరిస్తున్నాం.
ఇది ఓవరాల్ గా కొండారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి. పల్లె ఆనంద్ ఖచ్చితంగా ఈసారి కూడా తామే గెలుపు జెండా ఎగరేస్తామని ఆయన చెప్తా ఉన్నారు. మరి చూద్దాం ఈ 11 తారీఖు కొండారెడ్డిపల్లి ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది, ఈ జనం అంతా నిజంగా ఇప్పుడున్న మద్దతు పోలింగ్ బూత్లు ఉంటుందా లేదా అనేది మరో 4 రోజుల్లో తెలియబోతుంది.